Hello everyone, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో previous A P TET science and social bits అయితే డిస్కస్ చేద్దాం. ఇది A P TET two thousand twenty టూలో వచ్చినటువంటి పేపర్. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, క్రింది వానిలో నేలలోని పైపొర ఏది? నేలలోని పైపొర ఓక్షితిజం. So option one correct answer. Next one, ఆమ్ల వర్షానికి కారణం. ఆమ్ల వర్షానికి కారణం option two nitrogen dioxide, sulphur dioxide. ఇవి రెండు కూడా వాతావరణంలోని నీటితో చర్య జరిపి నైట్రిక్ ఆక్సైడ్, సల్ఫ్యూరిక్ ఆమ్లంగా భూమిపైకి పడతాయి. దీనినే ఆమ్ల వర్షం అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, బాహ్య చెవులు లేనటువంటి జంతువు ఏది? బాహ్య చెవులు లేనటువంటి జంతువు ఆప్షన్ ఫోర్ కప్ప. నెక్స్ట్ వన్, పాదచారులు రోడ్డు దాటుటకు ఉపయోగించేది. పాదచారులు రోడ్డు దాటుటకు ఉపయోగించేది option four zebra crossing. Next one, రెండు సమతల దర్పణాల మధ్య కోణం తగ్గిస్తున్న కొలది వాటి మధ్య గల ప్రతిబింబాల సంఖ్య ఏమవుతుంది? రెండు సమతల దర్పణాల మధ్య కోణం తగ్గిస్తే ప్రతిబింబాల సంఖ్య అనేది పెరుగుతుంది. సో ఆప్షన్ టూ అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, మొట్టమొదటగా క్లోనింగ్ ద్వారా ఉత్పత్తి చేయబడిన క్షీరదం ఏది? మొట్టమొదటగా క్లోనింగ్ ద్వారా ఉత్పత్తి చేయబడిన క్షీరదం ఆప్షన్ త్రీ డాలీ అనేటువంటి గొర్రె. నెక్స్ట్ వన్, వేసవిలో సుప్తావస్థను చూపే జంతువులు ఏవి? వేసవిలో సుప్తావస్థను చూపే జంతువులు ఆప్షన్ వన్ కప్ప. నెక్స్ట్ వన్, కంపించే వస్తువు తన మధ్యస్థానం నుంచి పొందే గరిష్ట స్థానభ్రంశాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ కంపన పరిమితి. కంపించే వస్తువు మధ్యస్థానం నుంచి పొందే గరిష్ట స్థానభ్రంశాన్ని కంపన పరిమితి అని పిలుస్తారు. నెక్స్ట్ వన్, బస్సులో టికెట్ ఇచ్చేందుకు ఉపయోగించే మిషన్ పేరు ఏమిటి? Answer option four TIMS.
నెక్స్ట్ వన్, క్యారం బోర్డు మీద బిళ్ళల్లో ఉన్న చలనం ఏది? క్యారం బోర్డు మీద బిళ్ళల్లో ఉన్నటువంటి చలనం ఆప్షన్ వన్ సరళ రేఖీయ చలనం. నెక్స్ట్ వన్, కేంద్రక పూర్వ కణానికి ఉదాహరణ. కేంద్రక పూర్వ కణానికి ఉదాహరణ ఆప్షన్ టూ బ్యాక్టీరియా. కణాలు అనేవి రెండు రకాలు, అవి నిజ కేంద్రక కణాలు, కేంద్రక పూర్వ కణాలు. కేంద్రక త్వచం ఉంటే వాటిని నిజ కేంద్రక కణాలు అంటారు. కేంద్రక త్వచం లేని వాటిని కేంద్రక పూర్వ కణం అంటాం. సో బ్యాక్టీరియా అనేది కేంద్రక పూర్వ కణానికి ఉదాహరణ. నెక్స్ట్ వన్, చంద్రయాన్ టూలో ల్యాండర్ పేరు ఏమిటి? Answer option three Vikram. Next one, కేంద్ర ప్రభుత్వం జాతీయ అటవీ సంరక్షణ విధానాన్ని అమలు చేసిన సంవత్సరం ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ పంతొమ్మిది వందల యాభై రెండు. నెక్స్ట్ వన్, ఫ్లోరా మరియు ఫానా అనగా? ఫ్లోరా మరియు ఫానా అంటే ఒక ప్రాంతంలో పెరిగే మొక్కలు మరియు జంతువులు. So option one correct answer. Next one, పాటల రూపంలో ఉన్న సంకలనం భారతీయ సంగీతం యొక్క మూలాలు ఇందులో ఉన్నాయి. ఆన్సర్ ఆప్షన్ త్రీ సామవేదం. సామవేదం అనేది సంగీతానికి సంబంధించినటువంటి వేదం. నెక్స్ట్ వన్, వేదకాలానికి మరలండి అని పిలుపునిచ్చిన వారు ఎవరు? Go back to the Vedas అని చెప్పినది option one Swami Dayananda Saraswati. Next one, Bison కొండలు ఈ జిల్లాల్లో విస్తరించి ఉన్నాయి. బైసన్ కొండలు అనేవి ఆప్షన్ త్రీ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలలో విస్తరించి ఉన్నాయి. నెక్స్ట్ వన్, తారిఖ్ ఆల్ హింద్ అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? Answer option one Al Biruni. Next one, Annapurna పథకం కార్డు కలిగిన నిరుపేదలకు ప్రభుత్వం ఉచితంగా ఇచ్చు బియ్యం కిలోలలో? ఆన్సర్ ఆప్షన్ టూ పది కేజీలు. అన్నపూర్ణ పథకం కింద ఉచితంగా ఇచ్చేటువంటి బియ్యం పది కేజీలు.
నెక్స్ట్ వన్, భారతదేశంలో తొలి మహిళా వైద్యురాలు ఎవరు? భారతదేశంలో తొలి మహిళా వైద్యురాలు ఆప్షన్ టూ ఆనందీబాయి జోషి. సావిత్రిబాయి పూలే భారతదేశంలో తొలి ఉపాధ్యాయురాలు. నెక్స్ట్ వన్, వాల్టాలో టీ అనేది దీనిని సూచిస్తుంది. Answer option two tree. Next one, Sharada చట్టం ప్రకారం బాలికా వివాహానికి కనీస వయసు. శారదా చట్టం ప్రకారం బాలిక వివాహానికి కనీస వయసు option two fourteen years. Next one, Kandariya Mahadeva శివాలయాన్ని నిర్మించినది ఎవరు? కందరియ మహాదేవ శివాలయాన్ని నిర్మించినది ఆప్షన్ టూ గంగదేవుడు. నెక్స్ట్ వన్, పింజారి జీవిత చరిత్ర వీరికి సంబంధించినది. Answer option three Sheikh Nazar. Sheikh నాజర్ని బుర్రకథ పితామహుడని పిలుస్తారు. ఇతని యొక్క జీవిత చరిత్ర పింజారి. నెక్స్ట్ వన్, విద్యార్థి సజీవులకు ఉదాహరణలు ఇవ్వడం ఈ విద్యా లక్ష్యానికి సంబంధించినది. ఉదాహరణలు ఇవ్వడం అనేది అవగాహన. So option four correct answer. Next one, పాఠ్య ప్రణాళిక విద్యార్థుల వయసుకు తగినట్లుగా వారి అవసరాలను తీర్చేటట్లుగా ఉండాలి. ఇది ఏ సూత్రం? ఆన్సర్ ఆప్షన్ టూ శిశు కేంద్రీకృత సూత్రం. నెక్స్ట్ వన్, చెట్లను నాటాల్సిన అవసరాన్ని వివరిస్తూ రెండు నినాదాలు రాయండి అనే ప్రశ్న ఈ విద్యా ప్రమాణానికి చెందుతుంది. ఆన్సర్ ఆప్షన్ త్రీ అభినందించడం, విలువలు, జీవ వైవిధ్యం పట్ల స్పృహ కలిగి ఉండడం. నెక్స్ట్ వన్, భావావేశ రంగానికి సంబంధించిన లక్ష్యం ఏది? భావావేశ రంగానికి సంబంధించిన లక్ష్యం ఆప్షన్ వన్ వైఖరులు. Next one, Ishwarbhai Patel committee ఆరు ఏడు తరగతులకు సంబంధించి ప్రోత్సహించాలని సూచించిన విద్యార్థి భాగస్వామ్య పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ టూ కృత్యాధార పద్ధతి. నెక్స్ట్ వన్, పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం ప్రకారం పది మౌలిక అంశాలలో లేనిది. ఆన్సర్ ఆప్షన్ త్రీ విద్యార్థుల భాగస్వామ్యం. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.